తిరుపతిలో బాలిక మిస్సింగ్ కలకలం రేపుతోంది. తిరుపతి లీలామహల్ సర్కిల్లో నివాసం ఉంటున్న గిరీష్మా అనే బాలిక అదృశ్యమైంది. దాంతో బాలిక తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు పాప కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నారు. తిరుపతిలో బాలిక మిస్సింగ్ కలకలం రేపుతోంది. తిరుపతి లీలామహల్ సర్కిల్లో నివాసం ఉంటున్న గిరీష్మా అనే బాలిక అదృశ్యమైంది. దాంతో బాలిక తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు పాప కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా తిరుపతి ప్రతినిధి ముని సిద్ధంగా ఉన్నారు. ఎస్, చెప్పండి Muni.
Thank you Kiran. తిరుపతిలో పన్నెండు సంవత్సరాల గ్రీష్మ అనే అమ్మాయి నిన్న మధ్యాహ్నం నుంచి కనబడట్లేదనేసి అని కూడా తల్లిదండ్రులు ఆందోళనకు గురయ్యారు. అయితే నిన్న మధ్యాహ్నం బయటికి వెళ్ళిన గ్రీష్మ ఇప్పటి వరకు సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఇంటికి రాకపోవడంతో చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా పరిశీలించిన తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు వెంటనే రంగంలో దిగి సీసీటీవీ ఫుటేజ్ విజువల్స్ ను కూడా అన్నింటినీ సేకరించి ఆ అమ్మాయి ఏ ఏ ప్రాంతంలో వెళ్ళింది అనే విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఆ ప్రాంతాల్లో కూడా వెళ్ళి ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. తల్లి పాప వాళ్ళ పాపతో ఉన్న స్నేహితులు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పోలీసులు నిన్న రాత్రి నుండి కూడా విచారిస్తున్నారు. అయితే ఇప్పటికి వరకు కూడా పాప ఆచూకీ తెలియకపోవడంతో తల్లిదండ్రులు కూడా ఆందోళనకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో తిరుపతి పరిసర ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే ఈ పా ఈ గ్రీష్మ అనే పాప సంచరించింది, లేదంటే అమ్మాయి దగ్గర ఒక మొబైల్ ఉందని కూడా తల్లి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆ మొబైల్ కూడా not reachable అనేసి అని కూడా వచ్చిందనేసి అని వాళ్ళ అమ్మ అయితే చెప్పింది. అదే విధంగా ఒక అన్నోన్ కాల్ నుంచి కూడా ఫోన్ వచ్చి తెలియకుండా మీకు ఫోన్ వచ్చిందని చెప్పి కూడా కట్ చేశారు నిన్న సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో అని కూడా పోలీసుల ఫిర్యాదులో రేష్మ వాళ్ళ తల్లి చెప్పిన పరిస్థితి అయితే ప్రస్తుతం తిరుపతిలో ఉంది.
Right, thank you Muni.